నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ భవిష్యత్ పైన ఆందోళన చెందుతా ఉన్నారా అంటే, తాజాగా కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్ని చూస్తే మాత్రం అవునన్నటువంటి సమాధానాలే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఏమిటి కూటమి ప్రభుత్వం అలాగే ముఖ్యమంత్రి chandrababu naidu గారు తీసుకుంటున్నటువంటి ఆ సంచలనమైనటువంటి నిర్ణయాలు, వాటిని చూసి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఏ విధంగా భయపడతా ఉన్నారు అనేటువంటి చూస్తే, జగన్మోహన్ రెడ్డి తన 5 ఏళ్ల పరిపాలనలో పూర్తిగా వ్యవస్థలన్నింటినీ కూడా సమూలంగా నాశనం చేస్తూ వచ్చాడు, నిర్వీర్యం చేశాడు వ్యవస్థలన్నింటినీ. వాటిపైన కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రి చంద్రబాబు గారు శ్వేతపత్రాల రూపంలో 7 శ్వేతపత్రాలు విడుదల చేశారు. ఏ రకంగా ఏ ఏ శాఖల్లో ఎలాంటి అవినీతి అక్రమాలు, ఏ రకంగా కుంభకోణాలు జరిగినాయి అనేటువంటిది ఒక అంశమైతే, మరి ఆ శాఖల్లో ఉండేటువంటి అధికారుల్ని అంటే పూర్తిగా ఆ వ్యవస్థల్ని ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేశాడు, నాశనం చేశాడు అనేటువంటిది ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, హోంమంత్రి వంగలపూడి అనిత గారు, అలాగే మంత్రి నారా లోకేష్ గారు ఎప్పటికప్పుడు ప్రజల ముందరకు వచ్చి ప్రజలకి చెప్తున్నా ఉన్నారు. అవన్నీ చూస్తూ ఉంటే ఈ రకంగా గడిచిన 5 ఏళ్ళు ఒక అరాచకం జరిగిందా రాష్ట్రంలో అనేటువంటి ఆశ్చర్యం కూడా కలుగుతూ ఉంది. ప్రజలు కూడా విస్తుపోయి చూస్తూ ఉన్నారు, ఎవరైనా కూడా ఈ రకమైనటువంటి పరిపాలన చేస్తారా? అదేంటి జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అని అడిగితే మరి తన తండ్రి కంటే కూడా మెరుగ్గా పాలనను అందిస్తాడేమో, జగన్మోహన్ రెడ్డి రాజశేఖర్ రెడ్డిని మైమర్పింపజేసే విధంగా ఆయన పరిపాలన ఉంటుందేమో అనుకుని ఆయన ఒక్క ఛాన్స్ అని అంటే అంత గొప్ప మ్యాండేట్ని ఇచ్చాం. కానీ జగన్మోహన్ రెడ్డి తన 5 ఏళ్ల పాలనలో చేసింది ఇంత అరాచకమా? ఈ రకంగానా జగన్మోహన్ రెడ్డి 30 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాను అని చెప్పి ప్రచారం చేసుకున్నాడు అని ప్రజలు కూడా ఈ రోజున ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక్కసారి అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి మొదటిగా చేసుకున్నటువంటి ప్రచారం 30 ఏళ్ళు తానే ముఖ్యమంత్రిగా ఉంటాను అని. మరి 30 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండడానికి జగన్మోహన్ రెడ్డి వేసుకున్నటువంటి రూట్ మ్యాప్ ఏమిటి అంటే, ప్రజలకు మంచి పాలన అందించడం, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పెట్టడం, ప్రజలకు సంక్షేమాన్ని అందించడం, సంపద సృష్టించి తద్వారా సంక్షేమాన్ని అందించి ప్రజల జీవితాల్ని, వాళ్ళ జీవన ప్రమాణాల్ని మెరుగుపరచడం. ఇవి కాదు జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నటువంటి రూట్ మ్యాప్. మరి జగన్మోహన్ రెడ్డి రూట్ మ్యాప్ ఏమిటి అంటే, వ్యవస్థలన్నింటినీ కూడా తన చేతిలో అధికారం ఉంది కాబట్టి తన గుప్పెట్లో పెట్టుకోవాలి, పూర్తిగా అధికార యంత్రాంగం అంతా కూడా తన చెప్పు చేతల్లో ఉండాలి, తాను ఆడించినట్టల్లా ఆడేటువంటి కీలు బొమ్మల్లాంటి వ్యక్తుల్ని ఉన్నతమైనటువంటి పదవుల్లో పెడితే ఆ వ్యవస్థలో కింద వరకు కూడా అందరూ ఆ ఉన్నతాధికారి మాటే వింటారు. కాబట్టి ఆ రకంగా వ్యవస్థలన్నింటినీ, అధికార యంత్రాంగం మొత్తాన్ని కూడా తన గుప్పిట్లో పెట్టుకోవాలి, తాను ఆడించేటువంటి ఒక కీలు బొమ్మల్లాగా ఆ వ్యవస్థల్ని, ఆ శాఖల్ని మార్చుకోవాలి, తద్వారా 30 ఏళ్ల పాటు అధికారం కైవసం చేసుకోవాలి అనే దిశగా జగన్మోహన్ రెడ్డి ఒక ప్రణాళిక రూపొందించుకున్నాడు. మరి అందులో కీలకమైనటువంటి ఒక వ్యవస్థ ఏమిటి అంటే పోలీస్ వ్యవస్థ. ముఖ్యంగా చూస్తే ఆయన పరిపాలనలో పోలీస్ వ్యవస్థని ఏ విధంగా నిర్వీర్యం చేశాడు, ఏ రకంగా సమూలంగా నాశనం చేశాడు అని చెప్పడానికి ప్రధానంగా అంటే అర్హత కలిగినటువంటి వాళ్ళకి, అలాగే ఏదైతే గనక సమర్థత ఉన్నటువంటి అధికారులకి, అలాంటి వాళ్ళకి ఎవరికి పోస్టింగులు ఇవ్వకుండా కేవలం తన చెప్పు చేతల్లో ఉండేవాళ్ళు, తాను చెప్పినట్టల్లా వినేవాళ్ళకి మాత్రమే ఒక మంచి పోస్టింగ్లు ఇచ్చుకుంటూ, అంటే ఉదాహరణకి డీజీపీ అయినా కూడా మనం చూస్తే గతంలో గౌతమ్ సవాంగ్ గారికి ఇచ్చారు. మరి ఆయన కూడా ఒకానొక దశలో ఈయన మాట వినలేదని చెప్పి ఉన్న ఫలంగా పీకి పడేసి ఆ స్థానంలో మళ్ళీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారిని తెచ్చారు. మరి వీళ్ళిద్దరూ కూడా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరించారనేటువంటి తెలుసు. ఇక గౌతమ్ సవాంగ్ గారి విషయం ఒక రకమైతే, కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారి విషయం అయితే మాత్రం పూర్తిగా భిన్నం. ఎందుకంటే ఎస్పీలందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడు, ఎస్పీలంతా కూడా తన సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళైతే మరి కింద ఉండేటువంటి డిఎస్పీలు, వాళ్ళ కింద ఉండేటువంటి సిఐలు, ఎస్ఐలు, ఇలా మొత్తం వ్యవస్థ అంతా కూడా తన చెప్పు చేతల్లో ఉంటుంది అని చెప్పి డీజీపీగా కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారిని తెచ్చుకుని పెట్టుకున్నాడు. ఆ విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఎస్పీల్ని తన సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళని మాత్రమే నియమించుకునేలాగా, వాళ్ళకే అక్కడ పోస్టింగ్లు ఇచ్చేలాగా కూడా జగన్మోహన్ రెడ్డి కొన్ని కుట్రలు పన్నాడు. ఎక్కడైతే తమ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎస్పీలు లేరో ఆ జిల్లాలకి మాత్రం డిఎస్పీలు మొత్తం కూడా తన సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళనే పెట్టుకుని వాళ్ళతోటి వాళ్ళు కనీసం ఎస్పీల మాట కూడా వినేటువంటి వాళ్ళు కాదు. వాళ్ళంతా కూడా నేరుగా డీజీపీ గారికో లేదంటే కనుక ముఖ్యమంత్రి గారికి డిఎస్పీలు కూడా వాళ్ళు ఆయనకే రిపోర్టింగ్. ఈ మధ్యలో ఎస్పీ పాత్ర ఏమిటి అంటే ఆయన కేవలం ఒక తోలుబొమ్మ, కీలుబొమ్మ మాత్రమే. ఏ రకంగా అయితే హరిదాస్ దగ్గర గంగిరెద్దు తల ఆడిస్తూ ఉంటుందో ఎస్పీలు కూడా ఆ విధంగా అలా ఆడించే వాళ్ళని మాత్రమే జగన్మోహన్ రెడ్డి అన్ని జిల్లాలకి ఏర్పాటు చేశాడు. తద్వారా ఎన్నికల సమయంలో కూడా ఈ అధికారులే కీలకంగా ఉంటారు, ముఖ్యంగా పోలీసులే కీలకంగా ఉంటారు. అందులోనూ జిల్లా ఎస్పీ ఏం చెప్తే కిందున్నటువంటి హోంగార్డ్ వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు ఆ పోలీస్ శాఖ మొత్తం కూడా ఎస్పీ చెప్పినట్టుగానే ఆ జిల్లాలో వ్యవహరించాల్సి ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ రకమైనటువంటి ఒక ఆలోచనతోటి ఇదొక ప్రణాళిక అనుకుని తద్వారా 30 ఏళ్ళు అధికారాన్ని నిలబెట్టుకోవచ్చు అని చెప్పి పోలీస్ శాఖ మొత్తాన్ని కూడా తన సామాజిక వర్గం వాళ్ళ చెప్పు చేతల్లో ఉండేటువంటి వ్యక్తుల్ని మాత్రమే నియమించుకుని ఆ పరిపాలనని కొనసాగించాడు. మరి అంతా ఇదేనా అంటే ఇదే కాదు, కొంత కక్షపూరిత ధోరణిని కూడా జగన్మోహన్ రెడ్డి అవలంబించాడు. ఎలా అంటే తనకి వ్యతిరేకంగా ఉంటారు అనేటువంటి అధికారులకు పోస్టింగ్లు ఇవ్వకుండా, ఉదాహరణకు చెప్పుకోవాలి అంటే ఏబి వెంకటేశ్వరరావు గారు తెలుగుదేశం ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించారు అని చెప్పి 5 ఏళ్ల పాటు ఆయనకి పోస్టింగ్ ఇవ్వకుండా ఒక పక్కన యూపీఎస్సీ చెప్పినా, ట్రిబ్యునల్ చెప్పినా, న్యాయస్థానాలు సుప్రీంకోర్టు చెప్పినా కూడా ఒకటికి రెండు సార్లు రూల్స్కి విరుద్ధంగా ఆయన్ని సస్పెండ్ చేస్తూ అవినీతి ఆరోపణలు, వాటిలో ఎలాంటి ఆధారాలు లేకుండా తప్పుడు కేసులు పెట్టి ఆయన్ని వేధించి ఆఖరికి ఆయన రిటైర్ అయ్యేటువంటి రోజు వరకు కూడా ఆయనకి పోస్టింగ్ ఇవ్వకుండా వేధించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఒక్క ఏబి వెంకటేశ్వరరావు గారినైనా అంటే కాదు, ఇంకొక సీనియర్ ఐపీఎస్ అధికారి కేంద్ర సర్వీసుల నుంచి రాష్ట్రానికి వస్తే ఆయన తన పోస్టింగ్ గురించి ముఖ్యమంత్రిని కలిసినటువంటి క్రమంలో మీరు మా ప్రభుత్వానికి అనుకూలంగా, అంటే మా ప్రభుత్వానికి మా పార్టీకి కొన్ని లక్ష్యాలు ఉంటాయి. ఆ లక్ష్యాలు ఏమిటి అంటే ప్రతిపక్ష పార్టీల మీద అవసరం ఉన్నా లేకపోయినా, వాటికి ఆధారాలు ఉన్నా లేకపోయినా కేసులు పెట్టాలి, వాళ్ళని వేధించాలి, అరెస్టులు చేయాలి. ఇలాంటి వాటిల్లో మీరు మాకు సహకరించాలి, అలా సహకరిస్తామంటేనే మీకు పోస్టింగులు ఇస్తాం అని చెప్పి ఆ అధికారుల్ని వాళ్ళపైన ఒత్తిడి తెచ్చేటువంటి ప్రయత్నం చేయడం. మరి ఆ అధికారి వచ్చినటువంటి ఐపీఎస్ అధికారి ఆయన మరి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి కాబట్టి ఇలాంటి వ్యవహారాల్లో మేము జోక్యం చేసుకోలేము. ఎందుకంటే ఆధారాలు ఉంటే, వాళ్ళు నిజంగా తప్పు చేసి ఉంటే వాళ్ళపైన చర్యలు అయితే తీసుకోగలం, కానీ కక్ష సాధింపులకి, మీ రాజకీయ కక్షలకి అనుగుణంగా మేమైతే పని చేయలేము అని చెప్పినందుకు ఆయనకు కూడా పోస్టింగ్ ఇవ్వకుండా ఆయనకు ఒక మంచి ర్యాంకులో ఆయనకి శాలరీ వస్తూ ఆయనకి ప్రమోషన్స్ వచ్చేటువంటి పరిస్థితులు ఉంటే ఆయన స్థాయిని కూడా తగ్గించే విధంగా, ఆయన శాలరీ కూడా తగ్గించే విధంగా కుట్రలు పనితే ఆయన మళ్ళీ ట్రిబ్యునల్కి అలాగే యూపీఎస్సికి వెళ్ళి పోరాటం చేసి న్యాయపరంగా తనకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ తాను సాధించుకున్నటువంటి పరిస్థితులు. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి ఏమిటి అంటే పోస్టింగ్లు ఇవ్వకుండా తన మాట వినట్లేదు, తనకు వ్యతిరేకంగా ఉన్నారు అనేటువంటి ఒకే ఒక కారణంతో 5 ఏళ్ళు కూడా వ్యవస్థలన్నింటినీ నాశనం చేసే విధంగా, అందులోనూ ప్రధానంగా పోలీస్ వ్యవస్థనైతే మాత్రం ఒకవైపున పోలీస్ వ్యవస్థ, అందులోనూ సిఐడిని ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి వాడేశాడు, వాళ్ళందరినీ కూడా అందులో ఉండేటువంటి కీలకమైనటువంటి అధికారులందరినీ కూడా తన సామాజిక వర్గానికి తన మాటలు వినేటువంటి వ్యక్తుల్ని ఏర్పాటు చేసుకుని ఏ రకంగా ఒక దుర్మార్గపు పాలన అందించాడు అనడానికి గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి పాలన ఒక నిదర్శనం. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా జగన్మోహన్ రెడ్డి తన ఆటలు సాగుతాయని అనుకున్నాడు. ఎందుకంటే మొత్తం వ్యవస్థలో ఉన్న వాళ్ళంతా కూడా తన సామాజిక వర్గానికి, తన పాలనలో తప్పులు చేసినటువంటి అధికారులు, తాను నియమించుకున్నటువంటి అధికారులే కదా. ఎక్కడికి పోతారు? ఎటు పోయినా ఇక్కడ వాళ్ళని అక్కడికి, అక్కడ వాళ్ళని ఇక్కడికి వేస్తారు తప్పితే కొత్త వాళ్ళని తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉండదు కదా. కాబట్టి వీళ్ళకి ఎక్కడో దగ్గర పోస్టింగ్ వస్తుంది కాబట్టి ప్రభుత్వంలో మొత్తం అంతా మన మనుషులే ఉంటారు, మన మనుషులే ఉంటారు కాబట్టి మనకు ప్రతి సమాచారం మనకు అందుతుంది. కాబట్టి ఎక్కడ ఏమీ అధైర్యపడక్కర్లేదు. ఈ 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా కూడా, అందుకే ఆయన ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఒక సమావేశం నిర్వహించినప్పుడు ఎమ్మెల్యేలు ఓడిపోయినా గెలిచిన ఎమ్మెల్యేలతోటి ఒక సమావేశం నిర్వహించి ఏమీ అధైర్యపడక్కర్లేదు, కళ్ళు మూసుకుని తెరిచేలోపు 5 ఏళ్లు గడిచిపోతాయి, 5 ఏళ్ల తర్వాత మళ్ళీ మనమే అందలం ఎక్కుతాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక ప్రకటన చేశాడు. ఆ ప్రకటనకు అర్థం ఏమిటా అనుకున్నాం. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాళ్ళు కూడా పూర్తిగా అధ్యయనం చేస్తున్నటువంటి క్రమంలో, ప్రక్షాళన కూడా ఈ రోజున ప్రారంభించినటువంటి క్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి వేసుకున్నటువంటి లెక్కలేమిటి, మరి ఆయన ఏ రకమైనటువంటి కుట్రలు చేద్దాం అనుకున్నాడు అనేటువంటివి కూడా బయటపడతా ఉన్నాయి. ఈ రకంగానే ఒక్క పోలీస్ వ్యవస్థలోనే కాదు, అన్ని శాఖల్లో కూడా అటు ఐఏఎస్ అధికారుల దగ్గర నుంచి పూర్తిగా ప్రతి వ్యవస్థలో కూడా ఈ రకంగా అధికారులంతా కూడా తాను అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్లు తన సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళనో, తన మాటలు తన చెప్పు చేతల్లో ఉండేటువంటి వ్యక్తులో, లేకపోతే తన అడుగులకి మడుగులు ఒత్తేటువంటి వాళ్ళనో, ఇలాంటి వాళ్ళనే జగన్మోహన్ రెడ్డి మొత్తం ఏరి కోరి పెట్టుకున్నాడు. వాళ్ళు ఎక్కడికి పోతారులే, అంతా కూడా ప్రభుత్వంలోనే అంతర్భాగంగా ఉంటారు కదా, కాబట్టి మనం ప్రతిపక్షంలో ఉన్నా కూడా మనకేం ఇబ్బంది రాదులే అనుకున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి వేసుకున్నటువంటి లెక్కలన్నింటినీ కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి chandrababu naidu గారు పటా పంచలు చేస్తూ ఉన్నారు ఆ లెక్కలన్నింటినీ కూడా. ఎందుకంటే కరెక్ట్గా వారం రోజుల క్రితం చూస్తే రాష్ట్రంలో అనూహ్యంగా ఒక సంచలనమైనటువంటి నిర్ణయం కూటమి ప్రభుత్వం తీసుకుంది. ఏమిటి అంటే ఏకకాలంలో ఒకే ఒక్క ఆర్డర్ తోటి 96 మంది డిఎస్పీల్ని బదిలీ చేశారు. అందులో దాదాపు 40 మంది పైనే పోస్టింగులు కూడా లేకుండా వాళ్ళని పక్కన కూర్చోబెట్టారు. కారణం ఏమిటి అంటే వాళ్ళు గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వాళ్ళకి రూల్ బుక్ ఏం చెప్తా ఉంది, వాళ్ళు ఎంత బాధ్యతాయుతంగా పనిచేయాలి, వాళ్ళు ప్రజలకి సేవ చేసే విధంగా ఉండాలి, పబ్లిక్ సర్వెంట్స్గా పోలీస్ అనేటువంటి వ్యక్తి, పిఎస్ అంటే పబ్లిక్ సర్వెంట్గా ఉండాల్సినటువంటి వ్యక్తి పొలిటికల్ సర్వెంట్గా మారి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేశారు, జగన్మోహన్ రెడ్డి ఆడిచ్చినట్లల్లా ఏ విధంగా ఆడారు, మరి ఇలా తప్పులు చేయకూడదు అనేటువంటిది వాళ్ళకి వాళ్ళ రూల్ బుక్ చెప్తున్నా కూడా వాటన్నిటిని నిబంధనల్ని కూడా అతిక్రమించి ఏ రకంగా ప్రతిపక్షాల మీద కక్ష తీర్చుకోవాలంటే ప్రతిపక్షాలని అరెస్టు చేసి వాళ్ళని ఏ విధంగా వేధింపులకు గురి చేశారు. ప్రధానంగా చూస్తే ఒక ఎంపీని మరి సిఐడి పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చి కస్టోడియల్ టార్చర్ చేశారు. దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి ఒక ఎంపీ మీద పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించడం. మరి ఇలాంటి వ్యవహారాలు కోకొల్లలు జరిగినాయి. అచ్చెన్నాయుడు గారి విషయం కావచ్చు, దేవినేని ఉమామహేశ్వరరావు గారు కావచ్చు, కొల్లు రవీంద్ర కావచ్చు, ఈ రకంగా అనేక మంది. అరే సాక్షాత్తు ఆనాటి ప్రతిపక్ష నేత, ఆనాడు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu naidu గారిని ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చినటువంటి వైనం కావచ్చు. 53 రోజుల పాటు ఏ రకంగా ఆయన్ని రాజమండ్రి జైల్లో వేధించారు అనేటువంటిది, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకి నిదర్శనాలు. అయితే ఆ పాలనలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అరాచకంలో భాగస్వాములుగా ఉన్నటువంటి పోలీసులు ఎవరైతే భాగస్వామ్యం తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజున పోస్టింగులు లేకుండా ఓ పక్కన కూర్చోవాల్సి వచ్చింది. వాళ్ళందరినీ కూడా ఈ రోజున హెడ్ క్వార్టర్స్కి అటాచ్ చేశారు.
అయితే వారం రోజుల క్రితం 96 మంది డిఎస్పీలు బదిలీ అయినటువంటి క్రమంలో అదే సమయంలో కర్నూలు రేంజ్లో 35 మంది సిఐలు అలాగే అనేక మంది ఎస్ఐలు కూడా ట్రాన్స్ఫర్లు అయినటువంటి పరిస్థితి, వాళ్ళలో కూడా చాలామందికి పోస్టింగులు దక్కనటువంటి పరిస్థితి, ఇవన్నీ చూసాం. అయితే ఇప్పుడు మళ్ళీ వారం రోజులు తిరగక ముందే, వారం రోజులు కూడా గడవక ముందే మళ్ళీ ఈ రోజున కూటమి ప్రభుత్వం మరొక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. అదేమిటంటే 28 మంది డిఎస్పీలని మళ్ళీ బదిలీ చేశారు. బదిలీ చేసి అందులో కూడా అనేక మందికి ఈ రోజునైతే గనక పోస్టింగ్ రాలేదు. మరి ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఇటు janasena కార్యకర్తలు కావచ్చు, గడిచిన 5 ఏళ్ళు మనల్ని వేధించినటువంటి అధికారులకే పోస్టింగ్లు ఎలా ఇస్తారు, వాళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు అంటూ ప్రభుత్వం మీద కూడా, అంటే తెలుగుదేశం పార్టీ అధినేత పైన కూడా విమర్శలు చేశారు, ఆయన పైన ఒత్తిడి తెచ్చేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడా కూడా ముఖ్యమంత్రి chandrababu naidu గారు మరి ఆగ్రహావేశాలకు పోవడమో, లేదంటే గడిచిన 5 ఏళ్ళు తనకి జరిగినటువంటి అన్యాయం, తన పార్టీ కార్యకర్తలకు జరిగినటువంటి అన్యాయం, వీటిపైన కక్ష సాధింపు ధోరణిలో వెళ్ళకూడదు అని చెప్తూనే అందరినీ కూడా సంయమనం పాటించమంటూ వస్తే ఆయన్ని కూడా తప్పుపట్టారు. ఇదేంటి ఇంకా మళ్ళీ పాత పద్ధతిలోనే పోతే మరి మా వేధింపులు, మేము ఏ విధమైనటువంటి వేదనకు గురయ్యామో వాటికి సమాధానం ఏమిటి అని చెప్పేసి అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమైనాయి. అనేక మంది కార్యకర్తలు ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేశారు ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన, ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన. అయితే వాటన్నిటికీ కూడా ఇప్పుడు సమాధానాలు దొరుకుతున్నాయి. ఎందుకంటే అధికారులని ఎవరైతే రూల్ బుక్కి వ్యతిరేకంగా నిబంధనలను ఉల్లంఘించి చట్టాలను అతిక్రమించి పనిచేసినటువంటి అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ రోజున పక్కన పెడుతున్నటువంటి పరిస్థితి బదిలీల పేరుతోటి. ఎందుకంటే వాళ్ళంతా కూడా రూల్ బుక్కి వ్యతిరేకంగా పనిచేశారు. వాళ్ళకి రూల్ ఆఫ్ లా అనేది ఒకటి చెప్తా ఉంటే వాళ్ళు మాత్రం పబ్లిక్ సర్వెంట్గా కాకుండా పొలిటికల్ సర్వెంట్గా గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి మోచేతి నీళ్లు తాగుతున్నట్టు వ్యవహరించినటువంటి అధికారులు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఈ రోజున పక్కన పెడుతున్నటువంటి పరిస్థితి. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డికి మింగుడు పడని అంశం. ఎందుకంటే ఈ రకంగా దాదాపు వారం రోజుల్లోనే 130 మంది 140 మంది డిఎస్పీలు బదిలీ అయిపోయారు. అందులోనూ సగం మందికి పైగా పోస్టింగులు రావట్లేదు అంటే మరి జగన్మోహన్ రెడ్డి వేసుకున్నటువంటి లెక్కలన్నీ కూడా తారుమారు అయినట్లే కదా. ఈ రోజున 28 మంది అధికారులని బదిలీ చేస్తూ, డిఎస్పీలని బదిలీ చేస్తూ DGP Dwaraka Tirumala Rao గారు ఆదేశాలు కూడా, ఆర్డర్స్ కూడా జారీ చేశారు. మరి దానికి సంబంధించినటువంటి ఆర్డర్ని కూడా ఒకసారి చూద్దాం. ఇదే చూస్తూ ఉన్నాం కదా, పూర్తిగా అధికారులకు సంబంధించినటువంటి ఆర్డర్ కాపీ ఇది. The police establishment board constituted in the GO first read above met today in that is on 7/8/2024 and having gone through the records and service particulars of DSP civil recommended for certain transfers and postings అని చెప్పి ద్వారకా తిరుమలరావు గారు ఈ రోజున చూస్తూ ఉన్నాం కదా. Maheswararao SDPO Amalapuram present place of working అది, ఆయన్ని పోలీస్ హెడ్ క్వార్టర్స్కి అటాచ్ చేశారు. అలాగే చూస్తే కేవీ రమణ కొత్తపేట, ఆయన్ని డిఎస్పీ సిఐడికి వేశారు. అలాగే వెంకటేశ్వరరావు డిఎస్పీ ఇంటెలిజెన్స్లో ఉన్న ఆయన్ని ఎస్డిపిఓ పోలవరానికి ఆయన్ని ట్రాన్స్ఫర్ చేశారు. సురేష్ కుమార్ రెడ్డి ఎస్డిపిఓ పోలవరంలో ఉన్న ఆయన పైన అనేక ఆరోపణలు కూడా ఉన్నాయి. గడిచిన 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏదైతే సురేష్ రెడ్డి ఆయన వ్యవహరించినటువంటి తీరు కూడా అత్యంత వివాదాస్పదంగా ఉంది. ఆయన్ని పోలీస్ హెడ్ క్వార్టర్స్కి అటాచ్ చేసినటువంటి పరిస్థితి. అలాగే శ్రీనివాసరావు దిశ ప్రకాశం జిల్లాలో ఉన్న ఆయన్ని ఎస్డిపిఓ గన్నవరానికి వేశారు. అదే సమయంలో కేవీ మహేష్ వెస్ట్ గుంటూరులో ఉన్న ఆయన్ని ఎస్డిపిఓ హిందూపూర్కి వేశారు. రామాంజనేయులు ఈయన కూడా అత్యంత ఇది చూస్తే డిఎస్పీ వెయిటింగ్లో ఉన్న ఆయన్ని ఎస్డిపిఓ బాపట్లకి వేశారు. రామాంజనేయులు లాంటి వ్యక్తికి కూడా పోస్టింగ్లు ఇవ్వకుండా ఆయన్ని వేధించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అలాగే మురళీకృష్ణ ఎస్డిపిఓ బాపట్ల ఉన్న ఆయన్ని డిఎస్పీ సిఐడిగా ఆయన్ని ట్రాన్స్ఫర్ చేశారు. రాయపాటి శ్రీనివాసరావు దిశ శ్రీకాకుళంలో ఉన్న ఆయన్ని ఎస్డిపిఓ ఒంగోలుకి వేశారు. చెంచుబాబు డిఎస్పీ ఆర్ఎస్ఏ ఎస్టీఎఫ్కి ఉన్న ఆయన్ని ఎస్డిపిఓ నాయుడుపేటకి వేశారు. అలాగే విజయశేఖర్కి డిఎస్పీ వెయిటింగ్, ఆవిడకి కూడా పోస్టింగ్ ఇవ్వలేదు గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి. ఆవిడకి డిఎస్పీ లా అండ్ ఆర్డర్ అలాగే తిరుమలకి ఇచ్చారు. అలాగే వెంకట్ నారాయణ డిఎస్పీ ఎస్ఈబికి అంటే సెప్కు ఉన్న ఆయన్ని ఎస్డిపిఓ తిరుపతికి ఇచ్చారు. అలాగే వెంకటాద్రి డిఎస్పీ ఎస్బీ స్పెషల్ బ్రాంచ్కి ఉన్నాయన్ని తిరుపతిలో ఉన్నాయన్ని ఎస్డిపిఓ రేణిగుంటకి వేశారు. అదే రకంగా Bhavya Kishore SDPO Renigunta south zone రాజమండ్రికి వేశారు. అలాగే రాజగోపాల్ రెడ్డి ఎస్డిపిఓ చిత్తూరు ఉన్నాయన్ని పోలీస్ హెడ్ క్వార్టర్స్కి అటాచ్ చేశారు. అంటే పూర్తిగా ఈ రకంగా 28 మంది, ఇందులో అనేక మంది సమర్థవంతమైనటువంటి అధికారులకి గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోస్టింగులు ఇవ్వకుండా, ఇందులో కూడా అనేక మంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆయన మోచేతి నీళ్లు తాగినట్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా సమర్థవంతమైనటువంటి నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా పోస్టింగ్లు ఇచ్చి వాళ్ళని వినియోగించుకోలేదు. కేవలం తన చెప్పు చేతల్లో ఉండేటువంటి వాళ్ళు, తాను ఆడించినట్టల్లా కూడా ఆడేటువంటి కీలు బొమ్మల్లాంటి వ్యక్తులకి మాత్రమే పోస్టింగ్లు ఇచ్చి పరిపాలన చేసి 30 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉందామనుకున్నాడు. కానీ ప్రజా తీర్పు మాత్రం అందుకు వ్యతిరేకంగా వచ్చింది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలోకి వచ్చినా కూడా అధికారులంతా కూడా మనవాళ్లే కదా, ఏం కాదు, మనకి ఎలాంటి ప్రమాదం లేదు అని చెప్పి మురిసిపోతున్నటువంటి సమయంలో కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయాలు ఈ రకంగా అధికారుల మార్పిడితోటి మొత్తం ఒక స్ట్రీమ్ లైన్ చేస్తూ ఉన్నారు పోలీస్ వ్యవస్థ మొత్తాన్ని కూడా. ఆ స్ట్రీమ్ లైనింగ్లో భాగంగా ఏవైతే ట్రాన్స్ఫర్లు చోటు చేసుకుంటా ఉన్నాయో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిలో ఒక భయాన్ని కలగజేస్తూ ఉన్నాయి. ఆయన భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి ఒక భయాన్ని కలగజేస్తూ ఉన్నాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాజకీయ పరిశీలకుల నుంచి అయితే వ్యక్తమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.